అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ
Human Rights Public Protection Service అంటే ఇది ఒక స్వచ్ఛందంగా సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఈ ఆర్గనైజేషన్ నుంచి కొంపల్లి సత్యనారాయణ గారు నేషనల్ ప్రెసిడెంట్. మరి వీరు ఈరోజు నూతన సంవత్సర 2025 నూతన సంవత్సర డైరీ ఇనాగరేషన్ సందర్భంగా మన కార్పొరేషన్ ఆఫీస్కి రావడం జరిగింది. సత్యనారాయణ గారు అందరూ కూడా పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు అన్నలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఇది ఒక సర్వీస్ కాబట్టి దీనికి ఏ పేరు పెట్టుకున్నా గొప్ప గొప్పే, ఏ పేరు పెట్టుకొని సర్వీస్ చేసినా గొప్పే. ప్రజలకు సేవ చేసేది స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేసే సేవలలో భాగంగా ఇలాంటి సంస్థలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా మీరు చేస్తున్నటువంటి సేవలకి ధన్యవాదాలు. పబ్లిక్ కి అందుబాటులో ఉండి సమస్యల్ని పరిష్కార దిశగా మన ఆర్యవైశ్యులం ముందుకెళ్తాము. ఎలాగో సర్వీస్ లో ఉండే ఆర్యవైశ్యులం మరి ఇంకో ఆర్గనైజేషన్ పేరు మీద మీరు ముందుకు వస్తున్నందుకు మీకు శుభాకాంక్షలు.
జై జై వాసవి. ఈరోజు మన HRPS నూతన డైరీని మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయినటువంటి మన కల్వా సుజాత గారి చేతుల మీదుగా నూతన సంవత్సరం డైరీని ఆవిష్కరించబడినది. ఇలాంటి ఆవిష్కరించబడినది మన కల్వా సుజాత గారి చేతుల మీదుగా ఆవిష్కరించినందుకు మాకెంతో ఆనందదాయకము. ఎందుకంటే సుజాతక్క ఎంతోమంది వైశ్యులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా మన రేవంత్ రెడ్డి గారు మన అక్కగారికి ఇచ్చినందుకు మనకు ఎంతో సంతోషం. అక్క ముందు ముందు మన వైశ్యుల గురించి ఎంతో ఆలోచించి బీద వైశ్యులకు సేవ చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము.
ఆ దేవాలయానికి మళ్ళీ మళ్ళీ నేను వెళ్ళి దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్నో కార్యక్రమాలకు మీరు చేసినటువంటి రమేష్ అన్న అధ్యక్షతన ఎన్నో కార్యక్రమాల్ని నిర్వహిస్తే నేను రావడం కూడా జరిగింది. మరి ఆ భగవంతుడు వాసవి మాత కృపా కటాక్షాలు మీ అందు ఉండి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు అమ్మవారు వైశ్య కులంలో పుట్టించినందుకు మనల్ని మనం పేద ఆర్యవైశ్యులకు సేవ చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎన్నో ముందుకు తీసుకెళ్లి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై వాసవి.
అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా. నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా. నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలు.